Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. రేపు వరలక్ష్మి వ్రతానికి నేను సామాన్లన్నీ సిద్ధం చేసుకున్నాం అన్నట్లు అన్నీ తుడిచిపెట్టుకొని మేము రోజు కొంత వెండి దీపాలతోనే వెలిగించుకుంటాము. ఇవన్నీ మాత్రం వాడమండి, దాచిపెట్టుకుంటాము. ఏదన్నా ప్రత్యేకమైన రోజు మొత్తం తుడిచి శుభ్రం చేసుకుని పెట్టుకుంటాము. అదిగోనండి దీపపు స్తంభాలు రెడీ చేసుకుని తోముకుని పెట్టుకున్నాం. దీపపు స్తంభాలు ఇదిగోండి. ఇగో ఈ దీపాలు దేవుని దగ్గర ఇంకా పెట్టుకుంటాం కదా వేరుగా. ఇగోండి ఇది దేవుని ప్లేట్ అండి, వెండిదే. ఇవన్నీ మేము ప్రత్యేకంగా ఎప్పుడన్నా ప్రత్యేకంగా వాడేటప్పుడు మాత్రమే వాడతామండి, మామూలు అప్పుడు వాడం, దాచిపెట్టుకుంటాము. రోజు మాత్రం ఇదిగో ఈ వీటిల్లో వెలిగించుకుంటాము ఇట్లా వాటిల్లో. ఇవి ఈ మూడు జతలు ఎప్పుడన్నా ప్రత్యేకమైన దగ్గర మాత్రము తీసి తుడిచిపెట్టుకుని వెలిగించుకుంటాము. ఇదిగోనండి ఇవి రెండు మీడియం దీపాలు చిన్నవి. ఇదిగోండి మంగళహారతులు అంటారు ఇవి రెండు కలిపి మంగళహారతి. ఇదిగోనండి. తర్వాత ఇది పంచపాత్రకి. తర్వాత ఇదిగోనండి ఇవి ప్రసాదాలు పెడతానికండి, ప్రసాదాలు పెడతానికి. ఇవి రెండు, ఇదిగో ఇదొకటి మూడు, ఇదొకటి నాలుగు అండి. ఇవి నాలుగు ప్రసాదాలు పెడతానికండి, ప్రసాదాలు పెడతానికి. ఈ ప్లేట్ కూడా దేవునికేనండి. ఇవి ప్రసాదాలు పెట్టుకునేదానికని వేరుగా ఈ ప్లేటు, ఇవి నాలుగు, ఈ నాలుగు దేవునికి ప్రసాదాలు పెడతానికండి. ఇదిగోనండి. తర్వాత ఇదిగోనండి పన్నీర్ బుడ్డి. ఇవన్నీ కూడా ప్రత్యేకమైన రోజుల్లోనే తీస్తామండి, లోపల దాచిపెట్టుకుంటాను, ప్రత్యేకమైన రోజులేనండి. ఇది హారతి తీయటానికండి. ఇది దేవునికి అమ్మవారికి అద్దం అండి. ఇది వెండిది కాదండి, ఇత్తడిదే.
ఇది పూల బుట్ట, పూల బుట్ట అండి, పూల బుట్ట. ఇవన్నీ కూడా లోపల పెట్టుకుంటాము, అవసరమైనప్పుడే తీస్తాను. ఇది కుంచె అండి, కుంచె. ఇది ఇత్తడిదేనండి, ఇత్తడిదే, తిరుపతిలో తెచ్చుకున్నాను. ఇవి ఈరోజు శుభ్రం చేసి అన్నీ వేసి పెడతాను అన్నట్లు కుంచె. తర్వాత ఇదిగోనండి కలశం, అష్టలక్ష్మి చెంబు. తర్వాత ఇదిగో పంచపాత్రకి, ఇదో దేవుని కొబ్బరికాయ కొట్టేదానికి, నీళ్ళకి, గంధపు గిన్నెలు. ఇదిగోనండి. ఇవి చిన్నవి, ఇవి దీపాలు. ఇవి ఇదండి కంచువి, కంచువి. ఇవి కూడా వెలిగిస్తాం ఒక దగ్గర. ఇవన్నీ దీనికి శుభ్రం చేసుకుంటామండి. ఇదో గంట అండి, గంట కూడా వెండిదే. ఇది రాగి పాత్ర, దీంట్లో పెట్టుకుంటాను అన్నట్లు. ఏనుగులండి, ఏనుగులు వెండి కాదండి, ఇత్తడివే, కంచువి. ఢిల్లీలో తెచ్చుకున్నాను. ఈ ఏనుగులు మాత్రం కంపల్సరీ ఉండాలండి. లక్ష్మీదేవికి ఏనుగులు కంపల్సరీ ఉండాలా. వెండివైనా పర్వాలా, ఇత్తడి అయినా పర్వాలా, ఏది ఉంటే దాంట్లో పెట్టుకోవచ్చు. మనకి పూజ అనేది కానీ మన మనసు ప్రశాంతంగా మనసు పెట్టి చేస్తే ఎట్లా చేసినా మంచిదేనండి. ఏ విధంగా చేసినా మనం మనసు పెట్టి పూజ చేసుకుంటే దేవునికి అర్పిస్తాం అన్నట్లు. ఇదిగోండి ఇవి రెండు చూపించు, ఇవి రెండు చూపించు. తర్వాత దేవునికి అండి పంచమి, ఇవి కూడా దేవునికి. రాగివి అట్లయితే ఇవి రాగివి. ఉన్నట్లో ఉన్నట్లు చేసుకుంటానండి నేను, ఉన్నట్లకి ఉన్నట్లుగా ఇవ్వనండి, ఇవి చేసుకుంటాను. ఇవన్నీ పైన నుంచి కొడితే నిలబడి.
కుంచెలో కూడా ఇగోనండి ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఇప్పుడు ఈరోజు వేసుకుంటాం అన్నట్టు. బియ్యము అవన్నీ కలిపేస్తా. ఇగో అన్నీ ఉంటాయి ఇందులో. ఇవి నేను తిరుపతిలో కొనుక్కొచ్చుకున్నానండి. కుంచెలో వేసేవి బియ్యమును ఇవన్నీ వేసుకోవాలా. ఇప్పుడు వేస్తాను అన్నట్లు వేసి పెట్టేస్తా. ఇదిగోండి ఇత్తడి ప్లేట్లు. ఇవి తాంబూలాలు కావాలి కదా, అందుకోసం అన్నట్లు. ఇదిగో ఇదొకటి, ఇదొకటి. ఇవన్నీ పూలు అవి పెట్టుకోవటానికండి. అన్ని ఇత్తడి ప్లేటే మంచిదని తెచ్చుకున్నానండి. ఇదిగో కలశము బింది కుంచి కలశంది ఇవండి. ఇదిగో ట్రే, ఇత్తడి ట్రే. ఇవన్నీ వీటి వాడుకుంటాను. ఇవన్నీ వేరుగా తీసి పెట్టుకుంటానండి, రోజు వాడము, దాచిపెట్టుకుంటాం. ఇదిగో 5 ఒత్తులతోటి దేవునికి రేపు హారతి ఇస్తాం అన్నట్లు. 5 ఒత్తులు గుబ్బ ఒత్తులు వేసి వేస్తాం. ఇదిగోనండి లేసి ఇవన్నీ. తర్వాత ఇదిగోనండి తాబేలు, మళ్ళీ ఇవి కుండలు, ధనకుండలు,
కల్పవృక్షం.
కలపవృక్షం, స్టాండు, ఇవన్నీ ఇత్తడివండి. ఇవన్నీ తిరుపతిలో తెచ్చుకున్నా. ఒకసారి చూపించండి. మీకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు యాత్రకి వెళ్తే తెచ్చుకోండి ఈ విధంగా, మంచిది అన్నట్లు. అప్పుడు ఒక్కసారే తెచ్చుకోవాలని, అప్పుడప్పుడు ఒకటి కూడా తెచ్చుకోవచ్చు. నేను వెళ్ళినప్పుడల్లా ఒకటి పట్టుకొని వస్తూ ఉంటానండి. ఇదో కల్పవృక్షం, కింద 3 కాళ్ళ పీట, కుండలు, కలస కుండలు, తాబేలు.
ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? ఇవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను అన్నట్టు. రేపు వరలక్ష్మి వ్రతం కదా, దానికోసం అమ్మవారిని కూడా తయారు చేస్తాను. అది కూడా వీడియో ఇంకా చేయలేదు నేను, ఇప్పుడు చేస్తాను అన్నట్టు. రాత్రికే చేసి పెట్టేస్తాను, స్నానం చేసి రాత్రికే చేస్తాను. ఇవన్నీ కూడా ముందుగానే తయారు చేసి పెట్టుకుంటాము. ఇవన్నీ కూడా రోజు వాడమండి. మంచి మనం ఇంట్లో మంచి ప్రత్యేకంగా చేసుకున్న రోజు వాడతాను. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలనే ఉద్దేశంతో చూపిస్తున్నానండి. ఇవందరం ఈ విధంగా ముందు రోజే తయారు చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ వరలక్ష్మి వ్రతం అంటే ముందు రోజే చేసుకోవాలి. నేను 40 సంవత్సరాలుగా మా అమ్మోళ్ళు నా పెళ్ళి నాకు చేపించారు. అప్పటి నుంచి కూడా నేను ఇదే విధంగా చేసుకుంటున్నా. మా కోడలకు కూడా ఇదే విధంగా పూజారి గారిని పిలిచి చేపిస్తాను. రోజు ఎప్పుడు పూజారి గారు అవసరం లేదండి, మేమే చదువుకునేస్తాం, బుక్కులో చదువుకుని చేసుకుంటాం. ఎప్పుడు చేస్తాం కనుక అలవాటే ఉంటుంది. ఒక్క ఫస్ట్ టైం చేసినప్పుడు మాత్రం పూజారి గారిని పిలుస్తాం. నాకు అప్పుడు చేయించారు, మళ్ళీ నా కోడలకు కూడా పూజారిని పిలిచే చేయించానండి. ఇదేనండి. ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం పొందండి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. అమ్మవారి అనుగ్రహం ఉంటే మనం చాలా బాగుంటాము, అన్ని విధాలా కలిసి వస్తుంది. అందుకోసమని నేను చూపిస్తున్నా. అమ్మవారిని తయారు చేసేది కూడా చూపిస్తాను. అమ్మవారిని చేసేది కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇది లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకనండి. ఇదేనండి. బాయ్ అండి.